భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోవాలంటే ఈ విధంగా చేయండి. భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతున్నట్లయితే ఈ పనులను చేయండి. వివాహ జీవితంలో ఎదురయ్యే సమస్యలు సహజం. వాటిని ఎదుర్కోవడానికి ధైర్యం, నైపుణ్యం అవసరం. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో ఈ సమస్యలను పరిష్కరించడానికి కొన్ని ముఖ్యమైన సూచనలు చేశారు. వాటిని అనుసరించడం ద్వారా దంపతులు సుఖమైన, శాంతియుతమైన జీవితాన్ని గడపగలరు. ముందుగా సమస్య ఏంటో అర్థం చేసుకోండి. సమస్య ఏమిటో ముందుగా స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దాని యొక్క మూలాలను, కారణాలను గుర్తించండి. భావోద్వేగాలకు బానిసలు కాకుండా విషయపరంగా ఆలోచించండి. ఎప్పుడు కూడా మన జీవిత భాగస్వామిని గౌరవించాలి. సమస్యలను పరిష్కరించేటప్పుడు కూడా మీ జీవిత భాగస్వామి పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలి. వారి అభిప్రాయాలను, భావాలను వినండి. వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకరినొకరు విమర్శించుకోకుండా సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టండి. ఎప్పుడు కూడా మీ యొక్క వాగ్దానాలను నిలబెట్టుకోండి. సమస్య పరిష్కరించేటప్పుడు సంబంధించిన వాగ్దానాలను నిలబెట్టుకోండి. అబద్ధాలు చెప్పవద్దు. మీ మాట మీద నమ్మకం ఉంచేలా ప్రవర్తించండి. దీనివల్ల మీ జీవిత భాగస్వామి మీ పట్ల నమ్మకాన్ని కలిగి ఉంటారు. కేవలం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు జీవిత భాగస్వామితో చర్చించండి. వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోండి. ఇద్దరు కలిసి ఒకే నిర్ణయానికి వచ్చేలా చూసుకోండి. కోపాన్ని అదుపులో ఉంచండి. కోపం ఒక వినాశక్తి. సమస్యలను పరిష్కరించడానికి అది సహాయం చెయ్యదు. కోపంగా ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు లేదా మాట్లాడవద్దు. మీ భావోద్వేగాలను శాంతిపరచుకోండి. ఆ తర్వాత మాత్రమే సమస్యల నుండి మాట్లాడండి. తప్పు జరిగినప్పుడు క్షమాపణ చెప్పడానికి సంకోచించకండి. మీ భాగస్వామి క్షమాపణ చెప్పినప్పుడు వారిని క్షమించండి. ఇటువంటి పనులు చేసినట్లయితే, ఈ వీడియోలో చెప్పినట్టు విధంగా నడుచుకున్నట్లయితే మీ వైవాహిక జీవితంలో గొడవలు అనేవి రావు. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.